అత్తమ్మ, ఇవాళ ఎందుకు గోల్డ్ కొనుక్కొచ్చారు మీరు?
ఇవాళ అక్షయ తృతీయ కదమ్మా. మనం ఎంతైనా సరే సంవత్సరంలో ఒకసారి అక్షయ తృతీయ వచ్చినప్పుడు కొంచెం గోల్డ్ కొనుక్కుంటే ఇంట్లో మంచిది అంటారు. అందుకని మనం ఫస్ట్ నుంచి కూడా ఎంతో కొంత గోల్డ్ కొనుక్కొచ్చుకుంటాం.
ఉమ్,
అన్నీ చూశాను, పెద్ద పెద్ద అన్నీ చూసి చూసి ఏది ఆ రేట్లకి దానికి చూసుకొని నా బడ్జెట్ చూసుకొని చిన్న చిన్న ఈ పిల్లలకి డైలీ పెట్టుకోవడానికి, ఆ పిచ్చి పెడితే చెవులు పాడైపోతున్నాయి అంటున్నావు కదా, అందుకని చిన్న ఈ పుల్లలు లాంటివి తీసుకొచ్చానమ్మా పిల్లలకి ఇద్దరికి పెట్టి రేపు స్కూల్కి పోయేటప్పుడు పిచ్చి పెట్టకుండా ఈ చిన్న చిన్నవి పెట్టి ఆ, చుట్టిచ్చు వెనక.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే థ్రెడ్లు ఉంటే పోతున్నాయి పిల్లలకి, థ్రెడ్లు లేని తెచ్చా.
ఉమ్, ఉహుం, ఉమ్.
ఈ చిన్న చిన్నవి తీసుకొచ్చి అవి తీగలు చుట్టిచ్చేసాయి వెనక. ఇప్పుడు స్కూల్లో పెద్దవి కూడా పెట్టనీయట్లేదు కదా, అందుకని ఈ చిన్నవి పెట్టి పెట్టి తీగలు చుట్టిచ్చాయి వెనక.
ఆహా, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే.
వాళ్ళ చెవులు పాడైపోవు. ఏంటి వాళ్ళకేమన్నా మనకి కూడా పెద్దవి పెట్టాము చెవులు సాగిపోవు, ఇబ్బంది.